స్వామి, చెప్పండి తమ్మి, ఎట్లా ముగ్గురు ఉన్నారు ఇందులో?
రెండు, ఇదొకటి, అదొకటి.
ఆహా, నలుగురు కాబట్టి ఈ రెండు.
ముగ్గురు కాబట్టి రెండు ఇచ్చింది పెద్దది. ఇది పొడుగు బాగుంది కదా?
పొడుగు బాగుంది.
అది కూడా లోతు
ఆ.
ఈ వారం కొలత చూపించాలి ఇది.
ఆహాహా. ఇవి ఇచ్చిర్రు అన్నట్ట మీకు?
ఇదొకటి, ఇదొకటి.
ఆహా, అదొకటి.
ఇది పెద్దది.
ఆ.
దీనికన్నా కొంచెం చిన్నగా ఉంటుంది.
చిన్నది. ఎట్లా స్వామి మాల వేసుకున్నారు కదా మీరు?
అవును.
మళ్ళీ పోయినాక దీక్ష
ఇది అయిపోయినాక, పని అయిపోయినాక మళ్ళీ పూజకి వెళ్ళాలి. మళ్ళీ పూజ ఉంటుంది.
పూజ ఉంటుంది.
పొద్దున ఉండదు కాబట్టి ఖాళీ టైం ఇటు వస్తాం.
ఇటు వచ్చుడు, పని చేసుకొని పోవుడు. తర్వాత ఇక్కడ లొంద పెద్దగా ఉంది కదా స్వామి, ఎందుకు అట్లా అయింది?
అయితే అది ఇళ్ళకు బరాంతి తీసుకుపోయారు.
గట్టిగా చెప్పు స్వామి.
ఇళ్ళకు బరాంతికి వాడిరు ఊరు వాళ్ళు.
అయితే ఇప్పుడు దీనికి ఏమైనా డబ్బులు కట్టుడు ఉంటుందా?
లేదు, అది ఫ్రీ, ఊరు వాళ్ళదే.
ఊరు వాళ్ళది కాబట్టి ఫ్రీగా మట్టి తీసుకొని పోవచ్చు. కానీ బరంతి కోసం తీసుకొని పోయిర్రు అంటుర్రు కదా, ట్రాక్టర్ ఎట్లా వస్తుంది?
తొవ్వ చేసిరు, అట్లా తొవ్వ ఉన్నది.
ఆహా.
అట్లా లాస్ట్ నుంచి తొవ్వ ఉన్నది.
అటు బయటకు వెళ్ళొచ్చునా?
బయటకు వెళ్ళొచ్చు.
ఆహా.
మన బండ్ల కాడికి.
బండ్ల కాడికి. ఇప్పుడు ఇట్లా చేస్తే కూడా ఇందులో నీళ్ళు నిండుతాయి, వాళ్ళకు అవసరం ఉన్నది, గుట్టకు నీళ్ళు అవసరం ఉంది అన్నది.
నీళ్ళు అవసరం ఉన్నది.
ఓకే స్వామి. అన్న, ఈరోజు అయిపోతుందా మీది ఇది?
రేపు అయిపోతుంది.
రేపు అయిపోతుందా? మీ ఇద్దరికి ఇది ఒకటా?
ఇది ఒకటి.
ఎన్ని చేసుకున్నారు అన్న?
గాడు ఒకటి వేసి, ఇది ఒకటి.
2 వారాలు అన్నట్టు.
ఒక్కటే వారం.
ఒకటే వారంలా.
ఒకటే వారం.
అదొకటి, ఒకటి, రెండు.
అప్పుడు ఒకటి ఉన్నట్టు.
ఆహాహాహా. చెరొకటి. చెరొకటి.
గజ లోతు, గజ పొడుగు.
గజం లోతు, గజం పొడుగు.
ఒక్కొక్కలకు.
ఒక్కొక్కలకు. అన్న, మీ పేరు చెప్పు.
నా పేరు అనిల్.
అనిల్. ఏం పని చేస్తుంటావు అన్న రోజు?
ఇదే పని.
ఇదే పని.
వ్యవసాయం ఉంది.
ఆ?
వ్యవసాయం ఉంది, వ్యవసాయం.
వ్యవసాయం చేస్తాం, భూమి ఉన్నది, అది చేస్తావు. తర్వాత ఇవి ఖాళీ ఉన్నప్పుడు ఈ ఎండాకాలంలో ఇది చేస్తావు. ఇప్పుడు అమ్మ?
చిన్నమ్మ.
చిన్నమ్మ, మీరిద్దరు పార్ట్నరు. చిన్నమ్మ నువ్వు. ఆహా. ఎన్ని చేసిరన్న మరి గుంటలు?
ఇక్కడ దాకా.
ఆహా, ఈ నుండి ఇక్కడ దాకా. ఎన్ని రోజులు మీరు రాబట్టి మరి?
నేను రావట్టి నేను మొన్న మొన్న వచ్చిన.
మొన్న మొన్ననే.
ఒక వారం అయిపోయింది, ఇది సెకండ్ వారం.
మరి నువ్వు ఎక్కువ చేయాలి పని.
చేస్తున్నా.
మా ఎక్కువ గుంటలు చేయాలి, ఎక్కువ సంపాదించాలి, ఎందుకంటే బలం ఉన్నది కదన్న, అనిల్ అన్న కదా. ఇటు నుండి వెళ్ళాలి నాకు త్రోవ కనిపిస్తుంది ఇది మట్టి తీసుకుపోవడానికి ట్రాక్టర్ వచ్చే త్రోవ.
కనబడుతుంది, కనబడుతుంది.
ఏముండయి కదా నిన్న?
లే, లే, ఏముండే.
వర్షాకాలం అవుతుంటాయా? అప్పుడు వాటికి స్వేచ్ఛ, ఇప్పుడు మనకు స్వేచ్ఛ తిరగడానికి, తవ్వడానికి.
ఇప్పుడు మనకు శేష.
ఇట్లా పోవాలి నాన్న,
అట్లా పోవాలి.
పోతే కనిపిస్తుందా?
కనబడుతుంది, కనబడుతుంది.
సరే, వెళ్తా నేను.
ఓకే.
చూడండి, ఇక్కడ ట్రాక్టర్ లోపలికి రావడానికి ఇట్లా త్రోవ చేసిర్రంట. దీని ప్రక్కకే ఇట్లా మామిడి తోట ఉన్నది. తర్వాత ఇగో ఇదంతా ఈ విధంగా త్రోవ, ఇటు గుట్ట, గుట్ట ప్రక్కకు ఇటు త్రోవ, ఈ విధంగా ఈ చేసిర్రు. ఇటు నుండి ట్రాక్టర్ వస్తుంది. ఒకవేళ ఇంట్లకు, ఇంటికి వరంతి కోసం మట్టి అవసరం ఉంటే వాళ్ళు ఫ్రీగా తీసుకుపోవచ్చు. మనదే గుట్ట, మన ఊరు గుట్ట అంటుర్రు కదా, అట్లా తీసుకుపోవడానికి ఇగో ఇటు నుండి వాళ్ళు త్రోవ చేసిర్రు. ఇటు ప్రక్కకు ఇట్లా చెట్లు కూడా నాటిండ్రు. చూడండి ఇక త్రోవ. కానీ అంత లోపలి దాకా అయితే ట్రాక్టర్ పోదు కదా, మరి అక్కడి నుండి ఇక్కడి వరకు లైన్గా నిలబడి మట్టి ఒకళ్ళ నుండి ఒకళ్ళు ఎత్తుకుంటే మరి పోస్తారా అడుగుదాము. అట్లా లోపలికి పోదాము. ఈ త్రోవ ఇగో ఈ విధంగా ఉంది చూడండి. ఇగో ఇక్కడ నుండి ఇటు ఇటు ఉంది, ఇటు లోపలికి ఎక్కొచ్చు. చిన్న త్రోవ, పిల్ల త్రోవ. ఓకే అన్న, మీరు మొత్తం నలుగురా?
మేము నలుగురం.
మీ ఫ్యామిలీ?
ఏ ఫ్యామిలీ కాదు, వాళ్ళ ఫ్యామిలీ అలాగని మా ఫ్యామిలీ. ఇది మా ఫ్యామిలీ, అది మా మనవరాలి ఫ్యామిలీ.
<laughs> మీ మన్మరాల ఫ్యామిలీ?
బిడ్డ, చెల్లె, ఆ కోడలు.
అయితే మీ మన్మరాలు మంచిగా తీయాలనా?
యూట్యూబ్లో పెడదాం, మంచిగా ఒక పాటలు పెట్టి.
పాట పాడమని మరి.
పాడమంటది కాదు, మాన పడుతుంది.
<laughs> సిగ్గుపడుతుందేమో, పాడరమ్మా. ఎన్ని రోజుల నుండి ఎన్ని చేసారు గుంటలు? 5 రోజులు. 2 గుంటలు చేసిరా? అన్న, నీ పేరు? Yellow shirt. Srinivas. వ్యవసాయం చేస్తావా? చేస్తా. ఇప్పుడు ఖాళీ ఉందని ఈ పని. మీరు వ్యవసాయం చేసుడు గ్రేటు, తెలుసుకోవాలి, చెయ్యాలి. నిజం, కొంతమందికి ఏం తెలియదు, వ్యవసాయం గురించే తెలియదు. మన పని మనం కదా, కదా, దాన్ని పక్కకు పెడితే మళ్ళా ఏ పని ఉండదు. మన పని మనం ఉపయోగించుకొని చేసుకునుడే. అమ్మనా నీతోటి? ఆహాహా. ముగ్గురు.
మా చెల్లె రాలే ఇవాళ.
నలుగురు ఉండాలి, ముగ్గురు.
నలుగురం ఉన్నాం. ఇవాళ మా చెల్లె రాలేదు కానీ నిన్న మొన్న వచ్చింది.
వచ్చింది. నలుగురు కలిసి ఇద్దరిద్దరికి పెడతారు. స్వామి మాల వేసుకున్నారా? మాల స్వామి. ఆహా. ఎట్లా, ఎన్ని రోజులు అవుతుంది మరి? ఒకటి రెండు చేసిర్రా? ఇది ఒక్కటేనా?
అక్కడ చేసిన.
అటు సైడ్ ఉన్నాయి చేసి.
చేసిన ఆడ.
ఆహా. ఓకే. ఇదంతా కిష్టంపేట గుట్ట అండి. ఎంత చక్కగా పనిచేస్తారో చూడండి. గట్టిగా ఉంది అన్నట్టు, తెగుతలేదు.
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 స్వామి అంగి పొంట.
చెమట అడిసిపోతుంది.
తడిచిపోతుండు.
అడుతుంది ఆ కిందికి.
కిందికి చెమటలు. తెగుతలేదు అంటుండ్రు కదా.
తెగుతలేదు, బాగా గట్టిగా ఉంది.
కష్టమైతే గట్టిగా ఉంది. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎండలు ఎక్కువైతే భూమి గట్టిగా అయిపోతుంది.
నిన్న 44 అట.
డిగ్రీలు ఎన్ని?
44 నిన్న.
44 అంటే ఇంకా ఎంత పెరిగింది. ఈ 44లో మీరు ఇంత పొద్దున్నే వచ్చి 7:30కు ఈ పని చేసుడు అంటే ఎంత గ్రేట్, ఎంత గొప్పతనం కదా. కదా ఇంత పని చేసి పిల్లల కోసము కదా తయారు చేసి వాళ్ళ కోసమే, వాళ్ళ భవిష్యత్తు కోసమే.
అదే స్వామి మరి
వాళ్ళే పోతారా స్కూల్కు? వాళ్ళు బాక్స్ రెడీ పెట్టొచ్చిర్రు.
ఇది ఎంత అయింది?
వాళ్ళకి అన్నీ రెడీ చేసి మీరు వాళ్ళు పోకముందే మీరు ఇటు వచ్చేసిర్రు.
నలుగురం రాలే, ఒక్కనాడు ముగ్గురం, ముగ్గురు ముగ్గురు వస్తుర్రు.
వాళ్ళు మధ్యాహ్నం వస్తారు కదా పిల్లలు, మరి ఇంట్లో ఉంటారా జాగ్రత్తగా?
ఇద్దరు రెండు రోజులు ఇవాళ ఒక్కనాడు, నిన్న ఒక్కనాడు.
బయట కురకడం అట్లా చేయరు కదా? చెయ్యరా? గుట్టంతా మందే ఉన్నారులే.
ఆడొక్కరు ఈడొక్కరు అంతటి ఉన్నారు.
మీ బిడ్డ చెల్లెనమ్మా?
కాదా ఇప్పుడు ఇంకా నాకు బిడ్డ అయినది.
నేను నీకు బిడ్డనే, బిడ్డనే.
బిడ్డవే.
తాత బాగా తవ్వినావు కదనే.
చూడమ్మా చూడు, పైసలు ఏ దున్నేస్తాం ఏం కథ తెలుస్తలేదు.
పైసలు బాగా రాని.
రోడ్డు చూస్తున్నావు, ఆ పెంట తోడుతున్నావు ఏం కథ, మరి పైసలు ఎన్ని చేస్తానో తెలుస్తలేదు. ఎండ చెమట చూడు ఎట్లా కారుతుందో
ఏ వస్తాయి వస్తాయి, కష్టానికి ఫలితం వస్తుంది.
ఏమన్నా మరి నువ్వు అనకుండా అంటే యూట్యూబ్లో చెప్పు.
రేపటికి వారమా?
రేపటికి రేపు మళ్ళీ రేపు దౌడు ఉన్నది,
రేపటికి వారం, రేపటికి వారం.
అంటే మళ్ళా మే నెల అంతా చేస్తారా?
రేపు దౌడే మళ్ళా. మే నెల కాదు, ఎప్పుడు చేసుడే.
మే కాదు,
ఎప్పుడు చేసిన పని
100 రోజులు
వర్షాకాలంలో కూడా చేస్తుడేనా?
వర్షాకాలంలో మొక్కలు నాటుతాం.
మొక్కలు పెట్టుడు.
ఆహా, మొక్కలు నాటుతారా వర్షాకాలంలో?
గుట్టల పొన్న, చెట్ల పొన్న, జామ చెట్లు,
ఇప్పుడు ఈ కింద పెట్టిన అన్ని అవే, అట్లా
ఆహాహా.
ఇవన్నీ పెట్టిన చెట్లు,
రోడ్ పైన చెట్లు పెట్టలేదా?
కంక చెట్లు,
అవన్నీ మళ్ళీ ఇక్కడ పెడతారా?
కంక చెట్లు, కాలువ చెట్లు, మోతుకు చెట్లు అన్నీ పెట్టుడు
మళ్ళీ అన్నీ ఇట్లా పెడతాం. పెట్టుకుంటా అనకాల వర్షాలు ఆనలు కొట్టంగా మళ్ళీ పెట్టు.
మళ్ళీ పెట్టుడు అదొక పని.
వర్షాకాలంలో.
వర్షాకాలంలో
అదొక పని.
తోడు అప్పుడు కూడా పిలుస్తారు.
మళ్ళీ ఇట్లా కింద గుంతలు తోడుకుంటా చెట్టు అలా పెట్టాలి.
చెట్లు పెట్టాలి.
ఒక్కొక్కటి మొక్కలు మరి రోడ్డు పక్క.
అవును, ఏం పెట్టాలి
కిష్టంపాట గుట్టలకు తగ్గుతుర్రు జనాభా అనుకుంటే చెప్పాలి.
చెప్పాలా? పెట్టాలనా?
చెప్పాలి.
లేకపోతే ఎట్లా చూస్తారు అంటున్నావు కదా.
ఎట్లా చూస్తారు మరి? చూసేవాళ్ళు కూడా ఏ ఊరు అనుకుంటారు
జిల్లా కిష్టంపేటకు జగిత్యాల జిల్లానేనా?
జగిత్యాల జిల్లా, రాయికల్ మండల్.
రాయికల్ మండల్.
Veronica
Christiana channel. అమ్మ గుంపు ఎక్కువ ఉన్నారు మీరు, ఎంతమంది కలిసిర్రు?
మేమిద్దరమే.
ఇద్దరేనా?
వీళ్ళు ముగ్గురు, మేమిద్దరం.
ఇద్దరున్నారా? అన్న ముగిస్తున్నా,
Bye bye bye
bye.
ఏ ఊకంట.
ఓకే అమ్మ, thank you, thank you, thank you. నాకు వచ్చినందుకు మంచి సహాయం చేసిర్రు. అదేంటి నడవచ్చే త్రోవ చెప్పిండ్రు, పడకుండా జాగ్రత్త ఓ అని మంచిగా చూసుకున్నారు అమ్మ. Thank you, thank you.
మరి డిన్నర్ ఎప్పుడు ఇస్తావు?